హాయ్ అండి, welcome to my channel. నేను మీ bhaghi shanu & vlogs. ఈరోజైతే మేము మా షానుకి వాళ్ళ తమ్ముడి కోసం అయితే నైట్ డ్రెస్సెస్ తీసుకుందామని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ లిఫ్ట్లో ఎక్కగానే ఇంకా మా చానుగాడు అల్లరైతే మామూలుగా లేదు. ఇంకా అంతలోగా టీషర్ట్స్ తీసుకునే దగ్గరికైతే వెళ్ళిపోయాము. మీరే చూడండి, వాడు వాడి కోతి వేషాలు. అసలు టీషర్ట్స్ తీసుకుంటూ ఉంటే ఇంకా వాడి సెలక్షనే ఎక్కువైపోయింది, మాదేమో తక్కువైపోయింది. వాడు పట్టిన ఆ బ్లాక్ టీషర్ట్ అయితే మాకైతే ఎంతో బాగా నచ్చింది. ఇంకా సర్లే వాడికి కూడా అంత బాగా నచ్చింది కదా అనేసి అయితే తీసేసుకున్నాము. ఇంకో టీషర్ట్ కూడా తీసుకున్నాము. ఇంకా మా కన్నయ్యకైతే అక్కడ డ్రెస్సెస్సే దొరకలే. సర్లే ఫస్ట్ అయితే చానుగడికి తీసుకుందాము అని మా చెల్లి చెప్పేసరికి ఇంకా వాడి కోసమైతే టీషర్ట్స్ చూసాము. ఇంకా ఆడపిల్లలకి బట్టల విషయంలో తెలియందేముంది, ఎంత వెతికినా పుట్టలు పుట్టలుగా దొరుకుతూనే ఉంటాయి. పాపం మగపిల్లలకే అసలు దొరకవు. మా చానుగడు ఏది వేసినా మాకైతే ఎంతో బాగా నచ్చేస్తుంది. చూశారు కదా ఎన్ని టీషర్ట్స్ అయితే మార్చేసిందో. ఫైనల్గా ఈ బ్లాక్ ఇంకొక 5 టీషర్ట్స్ అయితే తీసుకున్నాము. మీకు ఈ టీషర్ట్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా అంతలోగా కిందికి రాగానే వాడు వేసుకున్న టీషర్ట్ కన్నా ఈ టీషర్టే బాగుంది కదా, వెంటనే మార్చేశాము. సరే కన్నయ్య కోసం ఉన్న చానుగాడి షార్ట్స్ కోసం అనేసి మేము జీవీ మాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మేమైతే ఒక్కొక్కరంగా లోపలికైతే వచ్చేసాము. ఇంకా వచ్చి రాగానే ఎదురుగా hand bags, ladies jewellery. First ladies ఎవరైనా కూడా జ్యువెలరీ దగ్గరికే కదా వెళ్ళిపోయేది. నేను కూడా అక్కడికే వెళ్ళాను. బ్లాక్ బీడ్స్ చూద్దామని అయితే చూశాను. కాకపోతే మా చెల్లి చాలా పొట్టిగా ఉంటుంది కాబట్టి మా చెల్లికి మాత్రం అక్కడ సెట్ అవ్వలేదు. అందుకోసం అనేసి సర్లే మనం పిల్లల డ్రెస్సెస్ కోసం కదా వచ్చింది, ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం అనేసి అయితే ఇంకా మేము పైకి వెళ్ళిపోయాము. ఇంకా మా కన్నయ్య చూడండి ఎంత ముద్దుగా నడుస్తున్నాడో, ఎంత చక్కగా వాళ్ళ తమ్ముడినైతే మా చానుగాడు ఎలా నడిపిస్తున్నాడో చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఎదురుగా ఉన్న ఆ బొమ్మను కొడుతూ ఆడుకుంటూ ఇంకా బుట్టలో ఉన్న బాల్స్ తోటైతే ఇంకా మా చానుగాడికి పండగే పండగ. ఇంకా ఎంతో సైలెంట్గా ఉండే మా కన్నయ్య కూడా ఆ బాల్స్ని ఆ బొమ్మలని చూడగానే అప్పుడప్పుడే నడుస్తున్న మా కన్నయ్య అస్సలు ఆగలేకపోయాడు. ఇంకా జీవి మాల్లో ఒకటే ఉరుకులు పరుగులు. సర్లే పిల్లలు ఏమైనా చేసుకోనీలే అనేసి ఇంకా వాళ్ళని వదిలేసి అయితే మేమైతే టీషర్ట్స్ షార్ట్స్ చూడడం అయితే స్టార్ట్ చేసాము. ఇక ఇక్కడ కూడా ఎంత తిరిగినా కూడా మా చానుగాడికి ఒక్కడికే చాలా మంచి మంచి టీషర్ట్స్ షార్ట్స్ కనబడుతున్నాయి. ఇంకా మా కన్నయ్యకైతే అక్కడ కూడా మాకు నచ్చలేదు. సరే ఏం చేద్దాం, ఇంకా మా చెల్లి అయితే అంది కదా సరే చానుగాడికి తీసుకుందాము, మళ్ళీ ఒకసారి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కే వెళ్దాము అని చెప్పేసరికి ఇంకా మా చానుగాడి కోసం అయితే 2 షార్ట్స్ తీసుకున్నాను. ఇంకా ఎంత ఆపినా కూడా మా చానుగాడైతే ఆ బాల్స్ తోటి ఆడడం అయితే అస్సలు ఆపలేదు. ఇంకా మా చానుగాడు వాడి డ్యాన్సులు, వాడి అల్లరి, అబ్బబ్బో ఇంకొకసారి వీడిని అసలు షాపింగ్కే తీసుకెళ్ళొద్దనిపించింది. కానీ వాడు అలా ఆడుతూ ఉంటే కూడా మాకెంతో ముద్దు ముద్దుగా అనిపించింది. ఇంకా మా కన్నయ్య అయితే అక్కడ ఉన్న బొమ్మను చూసుకొని బొమ్మను పట్టేసైతే పాప పాప అని లాగేస్తూ ఉన్నాడు. ఇంకా మేమేమో పాప కాదు నాన్న అది బొమ్మ అని చెప్పినా కూడా మా కన్నయ్య అయితే ఇంకా ఏడుస్తూ ఏడుపు ఆపడం లేదు. ఇంకా ఎవరేం చేసినా కూడా మా చానుగాడి పని అయితే మా చానుగాడే చేసుకుంటాడు. వాణ్ణి ఆపడం ఎవరి వల్ల కాదు. చూస్తున్నారు కదా మీరే. ఇంకా మా కన్నయ్య అయితే అన్నీ అక్క కోసమే తీసుకుంటున్నారు, నా కోసం ఏమీ తీసుకోవట్లేదు అన్నట్టుగా చూస్తున్నాడు మమ్మల్ని అయితే మరి. ఇంకా జీవీ మాల్లో అయితే మా చానుగడి కోసం 2 షార్ట్స్ మాత్రమే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసి మా కన్నయ్య కోసం అయితే 3 నైట్ డ్రెస్సెస్, చానుగాడి కోసం 4 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే అవన్నీ నేను చూపిస్తాను. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.